శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటి గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు అభిష్టాలు సిద్ధిస్తాయి. కీర్తి పెరుగుతుంది. అధికార బలం ఉంది. ఒక ఫలితం సంతృప్తిని ఇస్తుంది. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. వివాదాలు తలెత్తకుండా సామరస్యంగా మాట్లాడాలి. కుటుంబ పరంగా కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. స్నేహితులతో కలిసి కొత్త పనులు ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువర్గంతో సత్సంబంధాలు ఉంటాయి. కార్యసాఫల్యం ఉంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉత్సాహంగా పనులు చేస్తారు. విహారయాత్రలు, తీర్థయాత్రలు చేస్తారు. ఆరోగ్యంపై మనసు నిలుపుతారు. రాజకీయ పనులు నెరవేరుతాయి. కోర్టు పనుల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆత్మీయులతో సంబంధాలు పెంపొందుతాయి. సిబ్బంది సహకారం లభిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో తోబుట్టువులతో మాట పట్టింపులు తలెత్తచ్చు. కాలం సహకరిస్తుంది. ఉద్యోగంలో బాగుంటుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. పలుకుబడి కలవారితో పరిచయాలు ఏర్పడతాయి. బంధువులు మీ సలహాలు నచ్చుతాయి. ఉద్యోగంలో సహోద్యోగులు బాగా సహకరిస్తారు. కొన్ని ఆర్థిక సమస్యలు మీకు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అందరికీ మేలు జరిగే పనులు చేస్తారు. పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలున్నాయి. వ్యాపారంలో లాభాలు నిలకడగా ఉంటాయి. ఆంజనేయ స్వామిని స్మరించండి.
ఆర్థికంగా బాగానే ఉంటుంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు పెంపొందుతాయి. కొన్ని అనవసరమైన ఖర్చుల మూలంగా ముఖ్యమైన పనుల్లో జాప్యం జరగచ్చు. నిరుత్సాహపడద్దు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉంటున్నాయి. ఈరోజు వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ప్రేమ జీవితం నిరుపేదలైన యూనియస్సులను సహాయం చేయటం ద్వారా మృదువైనదిగా ఉంటుంది. అంటే మునులను, ఋషులను, లేదంటే మీ గురువులు, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి సేవ చెయ్యాలి. దీనివల్ల మీ ఆర్థిక జీవితం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.